మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ కాంగ్రెస్ చీఫ్గా షర్మిల ఎంట్రీతో ఇతర పార్టీల్లోని సంగతేమో కానీ సొంత కాంగ్రెస్ పార్టీలో మాత్రం ప్రకంపనలు రేగుతున్నాయి. ఆ పార్టీ కొత్త లీడర్లను ఎంత ఆకర్షిస్తుందో సీనియర్ లీడర్లలో కొందరికి మాత్రం ఇబ్బందికరంగానే మారింది. ముఖ్యంగా షర్మిల రాకను మొదటి నుంచి వ్యతిరేకిస్తున్న సీనియర్లలో కొందరు వేరే పార్టీల వైపు చూస్తున్నారు. వారిలో హర్షకుమార్ పేరు ప్రధానంగా వినిపిస్తోంది. ప్రస్తుతానికి అధిష్టానం నిర్ణయాన్ని శిరసా వహించి షర్మిల వెంట నడుస్తామని అంటున్నా ఆయన తన దారి తాను చూసుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. ఏపీ కాంగ్రెస్ కు పీసీసీ చీఫ్ అయ్యే అన్ని అర్హతలున్నా అధిష్టానం తనకు ఆ అవకాశం ఇవ్వకపోవడంపై హర్షకుమార్ ను తీవ్రంగా కలిచివేసింది. ఆయన 2004, 2009 ఎన్నికల్లో రెండుసార్లు అమలాపురం నుంచి ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత రాష్ట్ర విభజన తర్వాత 10 ఏళ్లుగా ఎంపీ పదవికి దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఎదురైంది. ఈసారి ఎలాగైనా మరోసారి ఎంపీ అయి తీరాలని ఆయన పట్టుదలతో ఉన్నారు. దీనికోసం ముందు నుంచే తన ప్రయత్నాలు తాను చేసుకుంటున్నారు. ఇందులో భాగంగా తన బల ప్రదర్శన కోసం వచ్చే నెల 8న రాజమండ్రిలో భారీ ఎత్తున దళిత సింహ గర్జన సభ కూడా జరపనున్నారు. కాంగ్రెస్ నుంచి బయటకు వెళ్లాక ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారన్న విషయాన్ని తన అభిమానులకు చెప్పి ఆ తర్వాత బహిరంగ ప్రకటన చేయాలని అనుకుంటున్నారు. అయితే ఈలోపు షర్మిలను పార్టీ పీసీసీ చీఫ్ గా ప్రకటించింది కాంగ్రెస్ హైకమాండ్. దీంతో ఆయన తన ప్రయత్నాలను మరింత వేగవంతం చేశారు. హర్షకుమార్ రాజకీయ జర్నీ చూస్తే ఆసక్తి గొలుపుతోంది. వైఎస్ఆర్ అకాల మరణం, ఆ తర్వాత రాష్ట్ర విభజన జరగడం వంటి పరిణామాల నేపథ్యంలో ఏపీలో కాంగ్రెస్ పూర్తిగా దెబ్బతింది. అదే సమయంలో సమైక్యవాద నినాదంతో నాటి సీఎం కిరణ్ కుమార్ రెడ్డి పెట్టిన జై సమైక్యాంధ్ర పార్టీకి ఆయన ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. ఆ తర్వాత అనూహ్యంగా 2019లో టీడీపీలో చేరారు. కానీ అమలాపురం ఎంపీ టికెట్ దక్కకపోవడంతో మళ్లీ కాంగ్రెస్లో చేరారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో హర్షకుమార్ టీడీపీ తీర్థం పుచ్చుకోవడం లాంఛనమే అంటున్నారు ఆయన సన్నిహితులు. ఇప్పటికీ చర్చలు ఒక కొలిక్కి వచ్చినట్టు తెలుస్తోంది. ఇదే విషయాన్ని తన అభిమానులకు, కార్యకర్తలకు తెలియజేయడానికి ఫిబ్రవరి 8న రాజమండ్రిలో జరిగే దళిత సింహ గర్జన సభను వేదికగా చేసుకోబోతున్నారు హర్షకుమార్. ప్రస్తుతం ఆయన కుమారుడు శ్రీరాజ్ ఆ సభను విజయవంతం చేసే పనుల్లో బిజీగా ఉన్నారు.